బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు బేహద్ మా బేహద్ పిల్లల్ని ఉద్దేశించి భాగ్యశాలి ఆత్మలు, బాపు యొక్క హృదయ సింహాసన అధికారి ఆత్మలు అనగా బాపు తోటి కనెక్షన్ జోడించి కర్మయోగిగా ఉంటూ ప్రాప్తిని పొందే ఆత్మలు అంటూ చెప్తూ ఉన్నారు. బేహద్ విశ్వ పరివర్తక, బేహద్ విశ్వ కళ్యాణకారి, విశ్వాన్ని పరివర్తన చేసే వారికి బేహద్ దాదాజీతోటి కనెక్షన్ జోడించి మాయకు దూరంగా ఉండేటువంటి ఆత్మలకి, బాపు యొక్క చిత్రఛాయలో ఉండేటువంటి ఆత్మలకి, బాపు అనగా బేహద్ ఆల్మైటీ అథారిటీ చిత్రఛాయలో ఉంటే, బాపు యొక్క చిత్రఛాయలో ఉంటే మాయ ఎప్పటికీ పట్టుకోలేదు. బాపు యొక్క హృదయ సింహాసనంలో ఉంటే మాయ ఎప్పటికీ పట్టుకోలేదు. ఒకవేళ మాయ పట్టుకుంది అంటే బాపుకు దూరంగా ఉన్నట్లే. జహా బాపు హై వహా మాయా నయ్యే, బాపు ఉన్న చోట మాయ లేదు అని అంటూ ఉంటారు. మీరు చాలా భాగ్యశాలి ఆత్మలు. బాపు యొక్క హృదయ సింహాసన అధికారిగా ఉండేవాళ్ళు. బాపుతోటి ఎంతెంతగా కనెక్షన్ జోడిస్తూ ఉంటారో అంతంతగా కర్మయోగిగా కాగలుగుతారు. కర్మయోగి అనగా కర్మ చేస్తూ బాపుతోటి కనెక్షన్ జోడించి స్మృతిలో ఉండటం. ఎలాంటి వాతావరణము, ఎలాంటి పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా బాపు పిల్లలుగా అయిపోయారు, మర్చిపోయారు. ఇలా కాకుండా సదా ఎప్పుడైతే తండ్రిని ముందుంచుకుంటారో భాగ్యాన్ని సంపాదించుకునే సమయము అందరికీ మంచి ఛాన్స్ అనేది ఇప్పుడే లభిస్తుంది. ఎలాంటి ఆత్మ అయినా సరే, పాపాత్మ అయినా పుణ్యాత్మ అయినా సరే భాగ్యాన్ని సంపాదించుకోవచ్చు. ఈ సమయం అలాంటిది. బాపుని తెలుసుకుంటే చాలు, బాపు స్మృతి అనే ఛత్రఛాయలోకి వస్తే చాలు, పుణ్యమే పుణ్యము, సంపాదనే సంపాదన. బాపు యొక్క హృదయ సింహాసనాధికారిగా అయితే ఇంకా ప్రాప్తమే ప్రాప్తము.
ఆత్మ ఈ సమయంలో సంగమ సమయము అనగా సంపాదించుకునే సమయము. సంగమ యుగము అంటే బేహద్దు సంగమం అనగా హద్దు స్థానం నుండి బేహద్దులోకి అనంతంలోకి వెళ్ళటము, అనంతమైన ప్రాప్తి, అనంతమైన జ్ఞానము, అనంతమైనటువంటి బేహద్దు యోగంతో బేహద్దు సంపాదన చేసుకునేటువంటి సమయము బేహద్దు సంగమ సమయము, సంగమ యుగము. బేహద్దు సంగమ యుగము అనగా బేహద్దుకే బేహద్దు పరంప్రకాశము, పరం లైట్ని పొందే సంగమం. ఈ భూమి పైన పూర్తిగా ఎగ్దం మైనస్ కళలోకి వెళ్ళిపోయినప్పుడు మైనస్ నుండి వంద కళల క్రింద కూడా చేరుతున్న సమయంలో బాపూజీ మల్టీవర్స్ని రక్షించటం జరిగింది. బాపూజీ రక్షించటము అంటే తన ఛత్రఛాయలోకి అందరినీ తీసుకున్నారు. ఇప్పుడు మీరు బాపు యొక్క ఛత్రఛాయలోనే ఉంటూ ఉంటే ఒక పరం ప్రకాశంలో పూర్తిగా కవరప్ అయి ఉంటారు. ఒక కాలు ఇటు ఒక కాలు అటు వేసేది లేదు. ఇక మీరు ఒక అడుగు వేయటమే ఆలస్యం. పాదం ముందుకు వెయ్యండి, అడుగు ముందుకు వెయ్యండి. అయితే చాలామందికి ఒక్క అడుగు వేసేటువంటి ధైర్యం కూడా ఉండటం లేదు. ధైర్యాన్ని తెచ్చుకోండి, సంపాదనను పొందండి. ఆత్మ మిమ్మల్ని మీరు తమ ఆత్మను బాపు యొక్క శక్తితోటి నింపుకోండి. బేహద్ కళ పరంధామంలోకి వెళ్ళి ఆత్మస్వరూపంలో ఉండి బాపు యొక్క పాయింట్స్ని స్మృతి చేసుకోండి. మిమ్మల్ని మీరు పాయింట్ ఆఫ్ లైట్గా చూసుకోండి. బేహద్ దాదాజీతోటి కనెక్షన్ జోడించి బేహద్ పవర్ని, బేహద్ ఎనర్జీని పొందండి. బేహద్ ఎనర్జీ అనగా అయస్కాంతం యొక్క శక్తి, బేహద్కే బేహద్ కళ యొక్క పవర్.
ఇది పూర్తిగా మీ లోపలికి ధారణ చేయాలి. సాధ్యమైనంత వరకు ఇరవై నాలుగు గంటల్లో మనము ఆత్మస్వరూపంలో ఎంత సమయం ఉండగలిగితే అంతగా ఉంటూ దాదాజీతోటి కనెక్షన్ జోడించండి. మీరేమి చేయలేరు, ఏదన్నా సాధించగలరు. బేహద్దు పిల్లలు అందరూ కూడా ప్రాప్తిని పొందగలుగుతారు, పరివర్తన కూడా కాగలుగుతారు. తమ స్థితిని తయారు చేసుకునేటువంటి విషయం, తమ స్థితిని తయారు చేసుకోండి. ఇప్పుడు పొందేటువంటి సమయం, ప్రాప్తి సమయం. ఎవరైతే బాపు ఎదురుగా వస్తారో వాళ్ళు నిస్సంకల్పం అయిపోతారు. కనుక ఈ కాలమును గుర్తించండి. తర్వాత ఇంకా బాపూజీ ఏమీ చెప్పలేరు. అంత పవర్ మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు కూడా మాట్లాడటం ఆగిపోతుంది, నిస్సంకల్పం అయిపోతారు. ఆలోచించండి, ఎందుకని అంటే మీరేం పొందారో ఒక్కసారి చూసుకోండి. ఎవరు లభించారు, ఏమి పొందాను అనేది తెలుసుకుంటే ఖుషీతోటి నిస్సంకల్పం అయిపోతారు. ఎందుకనంటే బాప్ మిల్ గయా, బాప్ మిలా సబ్ కుచ్ మిల్ గయా. తండ్రి లభించటంతో అన్నీ లభించినట్లే. బాప్ ఎదురుగా వచ్చి నేనేదో అడగాలనుకున్నానే మర్చిపోయాను అంటారు. మిమ్మల్ని మీరే మర్చిపోతారు. ఎందుకంటే పరంధామంలో సంకల్పాలు ఉండవు. పరంధాముడు ఎదురు దగ్గర ఎదురుగా రావటంతో కూడా ఇక ఆలోచన అనేది రాదు. మిమ్మల్ని మీరే మర్చిపోతారు. అంతటి పవరు గల ఆల్మైటీ అథారిటీ సాకార రూపంలో నా ఎదురుగా నాతో పాటు ఉన్నారు. ఆయన ఛత్రఛాయలో నేనున్నాను అంటే ఇది చాలా ఎనర్జీ గల సంకల్పం. అయస్కాంతం యొక్క పవరు, పారస్ లాంటి పవరు, పరుసు వేది అన్నిటినీ బంగారం చేస్తున్నట్లు బాపూజీ పవరు, ఆయన స్మృతి మిమ్మల్ని కూడా అలాగే చేస్తుంది. ఎప్పుడైతే మీ లోపల బాపూజీ పవర్ని, దాదాజీ పవర్ని జమ చేసుకుంటారో ఇక వాక్కులోకి కూడా చాలా తక్కువగా వస్తారు. మనసు మౌనమైపోతుంది. నయి మన్కా మౌన్ నయి రంగత్ లాయేగి అంటే మానసిక మౌనము కొత్త రంగు సాంగత్యము కలిగిస్తుంది. మీరంతా బేహద్దు భాగ్యాన్ని పొందేవాళ్ళు. బాపు పిల్లల యొక్క భాగ్యాన్ని చూసి సంతోషపడుతూ ఉన్నారు. ఎందుకు? బాప్ మిలా సబ్ కుచ్ మిల్ గయా. బాపును చూసి, బాపు యొక్క హర్షిత ముఖాన్ని చూసి, మీ భాగ్యాన్ని చూసి బాపు కూడా ఖుషి అవుతున్నారు. ప్రతి ఒక్క బిడ్డ తమ తమ భాగ్యాన్ని పొందుతూ ఉన్నారు, తమ తమ స్టేజికి చేరుకుంటూ ఉన్నారు అని. సంగమయుగంలో బాపు యొక్క భాగ్యము ప్రతి ఒక్కరికి భాగ్యము బేహద్దుగా శ్రేష్టంగా లభిస్తూ ఉంది. శ్రేష్ట భాగ్యం ఎందుకు? ఎందుకంటే శ్రేష్టాతి శ్రేష్టమైన తండ్రి యొక్క పిల్లలు మీరు. శ్రేష్ట భాగ్యం కాకుండా ఇంకేం లభిస్తుంది? ఏ యొక్క భాగ్యం ఉన్నతమైనదో, ఎవరైతే ఉన్నతోన్నతమైన తండ్రియో ఆయన బిడ్డలుగా కావటమే గొప్ప భాగ్యానికి గుర్తు. శ్రేష్టమైనటువంటి బాప్, ఈయన మించిన వాళ్ళు ఇంకొకళ్ళు లేరు అనే స్థితి మీకు వస్తుంది. దీనితోటే భాగ్యము తయారవుతుంది. దీన్ని మించిన భాగ్యము ఇంకేది శ్రేష్టము లేదు. ఇది గొప్ప విషయం కదా. బేహద్ బాప్, ఉన్నతోన్నతమైన తండ్రి యొక్క స్మృతి సదా ఉంటూ ఉంటే, భాగ్య విధాత బాపు నా తండ్రి అనుకుంటే మీకు నష, ఖుషి, ఆనందములో తేలిపోతూ ఉంటారు. లౌకికంలో కూడా చూడండి, మా నాన్నగారు వకీలు, మా నాన్నగారు జడ్జి, మినిస్టరు అనుకుంటే ఎంత ఖుషి ఉంటుంది వాళ్ళకి. ఇక్కడ మీ తండ్రి భగవంతుడు, శ్రేష్టమైనటువంటి ఉన్నతోన్నతమైనటువంటి బాప్, ఉన్నతోన్నతమైనటువంటి స్థానంలో ఉన్నవారు. ఈ స్మృతి నషాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఈ మాటను ఎప్పుడూ మర్చిపోవద్దు. ఎప్పుడన్నా మర్చిపోతున్నారా?
మర్చిపోవద్దు. తమ భాగ్యమును బాపు మీకు ఇచ్చారు. సదా మీరు స్మృతిలో ఉంచుకోండి. బాపు ఇచ్చిన భాగ్యాన్ని స్మృతిలో ఉంచుకోండి, స్వరూపంలోకి తీసుకొని రండి, భాగ్యాన్ని తయారు చేసుకోండి, మరవద్దు. అచ్చా, పరం శాంతి. అందరికీ ప్రియ స్మృతులు మరియు నమస్తే. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ మా చెప్పేటువంటి దివ్య సందేశాలు కూడా తెలుగులో అనువదింపచేసి అప్లోడ్ చేస్తూ ఉంటారు వీడియోల రూపంలో. ఈ యొక్క ఆడియో విన్న తర్వాత మీకు మంచి నష ఖుషి స్థితి తయారైంది అనుకుంటాను. మీ యొక్క నష మీ స్వస్వరూపంలో ఉండండి. దీనితోటి స్వపరివర్తన అవుతుంది. అచ్చా, ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. నమస్తే.